Hi viewers, welcome to my channel Journey with Nature. ప్రతి ఒక్కరూ కూడా హాలిడేస్లో ఎక్కడో ఒక దగ్గరికి వెళ్దామని ప్లాన్ చేసుకుంటారు. అయితే వైజాగ్కి సమ్మర్ vacation plan చేసుకున్నవారు, లేదా వింటర్లో ఏదైనా వెకేషన్కి వెళ్ళేవారు, లేదా వైజాగ్లో నివాసం ఉంటున్నవారు ఇప్పుడు నేను చూపించే ఎత్తైన పర్వత ప్రదేశానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఈ ప్లేస్ గురించి ఈవెన్ వైజాగ్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా తక్కువ మందికి తెలుసు, కానీ చాలా చాలా బాగుంది. Before going to journey in nature, please like and subscribe my channel for more videos. ఈరోజు మీకు ప్రజెంట్ చేస్తుంది విశాఖపట్నంకి అతి దగ్గరలో ఉన్న హిల్ స్టేషన్ గుడిలోవా. చూడటానికి ఇక్కడ వాతావరణం చాలా అద్భుతంగా, ఆహ్లాదంగా ఉంది. ఈ ప్రదేశం ఆనందపురం జంక్షన్ నుంచి చాలా నియర్ బైగా ఉంది. ఇక్కడికి వెళ్ళే మార్గంలో చెట్లు, పర్వతాలు, పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ప్రకృతితో పాటు డివోషనల్గా కూడా రెండు ఆలయాలు ఉన్నాయండి. మొదటిది శ్రీ Panduranga swamy temple, రెండవది శివాలయం. ఇక్కడ నారాయణేశ్వర్లు కొలువు తీరి ఉన్నారు. కార్తీక మాసంలో అయితే బాగా పూజలు జరుగుతాయి. ఇక్కడ చాలా అరేంజ్మెంట్స్ కూడా చేస్తారంట కార్తీక మాసంలో. ఇది పచ్చని కొండల మధ్యలో ప్రశాంతమైన ప్రకృతిలో నిర్మించబడి ఉంది. శ్రీ పాండురంగ స్వామికి వారికి ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ ఆలయాలు ఉన్నాయి. ఇది ప్రత్యేకత కలిగిన ఆలయం. ఇది 130 సంవత్సరాల క్రితం నిర్మించబడిన చాలా పురాతనమైన ఆలయం అండి. మనం ఇక ఆలస్యం చేయకుండా ఈ ప్రకృతి అందాలను చూస్తూ కొండపైకి పయనమై వెళ్దాం. ఈ కొండ పర్వతాల మధ్యలో ప్రకృతిని ఆస్వాదిస్తూ చివరిగా పైకి చేరుకున్నాం కొండపైకి. ఈ కొండపైన ఉన్నటువంటి రంగనాథ స్వామి వారి ఆలయం దగ్గరికి వచ్చాం ఇప్పుడు మనం. ఈ రంగనాథ స్వామి వారి ఆలయము ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆలయం ఇది. టెంపుల్ లోపలికి ఇప్పుడు వెళ్దాం మనం శ్రీ రంగనాథ స్వామి వారిని దర్శించుకోవడానికి. ఈ పిల్లర్స్ చూస్తే డిఫరెంట్గా ఉన్నాయి. పిల్లర్ని ఏదో తెచ్చి అతికిచ్చినట్టుగా ఉంది ఇక్కడ. పురాతన టెంపుల్ ఇది బాగా. ప్రజెంట్ అయితే ఇక్కడ పూజారి ఎవరు లేరు, శివాలయానికి వెళ్ళారని చెప్తున్నారు.
చూడండి రంగనాథ స్వామి వారు. ఈ స్థల పురాణం గురించి దేవస్థానం వారు ఏమి చెప్తున్నారంటే, ఇది ఒక ఎత్తైన బృహద చలమను కొండపైన ఉన్నది. ఈ ఆలయం దగ్గరలో ఉత్తరమున నారాయణేశ్వర స్వామి అని పేరు గల శివ కొలను కలదు. సదరు శివపాద సన్నిధి నుండి నిత్య పుట్టుదార ప్రవహించును. అంటే రెగ్యులర్గా వాటర్ ఫ్లో అనేది ఉంటుందంటే ఎల్లప్పుడూ కూడా. ఈ ఆలయము 130 సంవత్సరాల క్రితము కట్టారంట. చాలా చాలా పురాతనమైనటువంటి ఆలయం ఇది. మనం తర్వాత ఆ జలధార దగ్గరకు కూడా వెళ్దాము. ఇది చూసినట్టయితే ఇక్కడ గరుత్మంతుడిలాగా ఉన్నారు. గరుత్మంతుడు నిత్య సేవలో ఉంటున్నారు. ఇది పాండురంగ స్వామి వారి పురాతన వంటశాల అంటే ఇక్కడ ప్రసాదాలు అవి చేయటానికి ప్రజెంట్ అయితే ఇది వాడుకలో లేదు. పురాతన కట్టడం ఇది. ఒక ఇగ్లూ లాగా ఉంది ఇది. కంప్లీట్ సేమ్ ఇగ్లూస్ ఉన్నట్టే ఉంది. ప్రజెంట్ అయితే వాడుకలో లేదు ఇది. వెళ్ళే మార్గంలో జలధార దగ్గరికి అంతా కూడా పనసకాయలు, పనస చెట్లు, ప్రకృతి ఎంతో చాలా చాలా బాగుంది ఇక్కడంతా కూడా. కొండ కోతకు గురవ్వకుండా రాళ్లతో కట్టడాలు చేశారు అంతా కూడా న్యాచురల్గా. ఇదంతా కూడా మెట్ల మార్గం. మనం ఇప్పుడు ఈ దారిలో అక్కడికి వెళ్ళాలి శివాలయం దగ్గరికి. ఇప్పుడు మన శివాలయం దగ్గరికి వస్తున్నాం. ఇదంతా కూడా ఇక్కడ ఉన్న శివాలయం. ఇప్పుడు గుడి లోపలికి వెళ్తున్నాం మనం. పూజారి గారు ఉన్నారు. శివుణ్ణి దర్శించుకుందాం మనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామివారి గురించి చెప్పమంటే ఈ స్వామివారు రెండు రకాలైనటువంటి స్వాములు, వైకుంఠవాసులు, కైలాసవాసులు ఇద్దరు.
చెప్పండి శివుడి గురించి.
నారాయణ ఈశ్వర, నారాయణేశ్వర అని ఇద్దరు స్వాములు ఉన్నారు.
ఓకే.
ఈ స్వాములు పక్క నుంచి ఆయన పాదాలు కాక్కుంటూ గంగమ్మ స్వయంభువై ప్రవహిస్తూ అక్కడ భక్తులకి అనుకూలంగా స్నానానికి, పానానికి, తాగడానికి అన్నిటికీ ఉపయోగపడుతున్నారు.
ఓకే, జలధార వస్తుంది.
ఈ స్థల మహిమ ఏంటంటే స్వామివారు మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా స్వార్థం లేనటువంటి కోరికతో కోరుకునేలా ఉంటే భక్తులకి ఆ యొక్క వరం జయం అవుతున్నారు. ఇప్పటికి ఎంతోమందిని చూస్తున్నాను, అందరూ కూడా బాగా ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి ఎప్పుడైతే కోరికలు నెరవేరాయో ఇక్కడ వాళ్ళకి శక్తి కొద్దీ ఇక్కడ డెవలప్మెంట్ చేయడం భక్తులు చేస్తున్నారు.
ఓకే, సరే.
అది.
చూశారుగా, విన్నారుగా మీరే అందరూ. అతి పురాతన శివాలయం ఇది, గుడిలోవ శివాలయం ఇది. చాలా ఎత్తైన కొండ ప్రదేశంలో ఉంది. చాలా ఆధ్యాత్మికంగా ఉంది ఈ శివాలయం అనేది. ఇక్కడ దర్శించుకున్న వాళ్ళకి భక్తుల కోరికలు నెరవేరుతున్నాయంట. అట్ the same time నేచర్ను కూడా మనం బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇక్కడ శివుని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి మనం కొండ మార్గంలో శివుని పాదాలకి, నారాయణమూర్తి పాదాలు కూడా ఉన్నాయండి పైన. ఈ కొండ పైన అంతా రాతి కట్టడంతో పైకి వెళ్ళాలి. అక్కడ జలధార అనేది మొదలవుతుంది. ఇక్కడ ఉన్న పూజారులు వాళ్ళు చెప్పే దాని ప్రకారం జలధార అనేది ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఎవరికీ తెలియదు. కానీ స్వామివారి పాదాలని తాకి అక్కడ నుంచి ఈ కొండపై నుంచి కిందకి ఎల్లవేళలా 365 రోజుల పాటు నీరైతే ప్రవాహం ఉంటూనే ఉంటుందంట. ఈ ప్రవాహం అనేది సమ్మర్లో కానీ ఎప్పుడూ ఆగటం అనేది ఎటువంటి లేదు. ఇలా ఈ కొండ మార్గంలో 1 కిలోమీటర్ వరకు కొండపైకి వెళ్ళిన తర్వాత స్వామివారి పాదాలు ఉన్నాయి. అక్కడే జలధార పుట్టుక అనేది ఉంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. పెద్ద పెద్ద చెట్లు, ఈ ప్రకృతి అంచుల్లో చాలా చాలా అద్భుతంగా ఉంది ఇదంతా కూడా. డే టైం కాబట్టి పర్లేదు, కొంచెం ఈవినింగ్ టైం అయితే కనుక కొంచెం చీకట్లో భయంగానే ఉంటుంది. ఇక్కడ ప్రకృతి చాలా అందంగా ఉంది. లాస్ట్ వీక్ Tricking కి వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇది ఒక Adventurous journey with Tricking లాగా ఉంది ఇక్కడ అంతా కూడా. ఈ కొండపై నుంచి అచ్చం రాతి కట్టడంలోనే మనం పైకి చేరుకోవాలి. ఎటువంటి స్టెప్స్ కానీ ఎటువంటి సదుపాయం కూడా లేదు ఇక్కడ. కానీ ప్రకృతి మాత్రం చాలా బాగుంది. పెద్ద పెద్ద చెట్లు, ఎత్తైన పర్వతాల మధ్యలో ఉన్నాం మనం ఇప్పుడు. ఇది చూడండి, నిజంగా అడ్వెంచరస్ జర్నీయా కాదా మీరే చెప్పండి, ప్లీజ్ కామెంట్.
ఒక గుహల్లో ఉంచి వెళ్ళిన అనుభూతి ఉంది. మొక్కల మధ్యలో ఉంచి ఇవన్నీ కూడా అడవి మొక్కలు. ఈ దారి అంతా కూడా ఎండ తగలకుండా చెట్లు నీట్గా ఆవరించి ఉన్నాయి. చాలా ఎత్తైన కొండ ప్రదేశం పైకి మనం చేరుకుంటున్నాం ఇప్పుడు. హోప్ ఫైనల్లీ we reach అండి. చాలా కష్టపడి చాలా Adventurous journey చేసి మనం ఈ ప్రదేశానికి అయితే చేరుకున్నాం. చుట్టూ దట్టమైన చెట్లు, కొండలు, పర్వతాలు. ఇదేనండి పూజారి గారు చెప్పిన జలధార. నిత్యం ఇక్కడ ఎప్పుడూ కూడా తడి ఉంటుంది. ఇవి స్వామివారి పాదాలు. ఈ పాదాల దగ్గర నుంచి జలధార అనేది ఉబికి కిందకి వస్తుందంట అందరికీ కూడా. చూడండి, లైట్ మూమెంట్ ఉంది, కంటిన్యూ ఫ్లో లాగా మనకు కనిపించట్లేదు. మీరు చూస్తే ఈ వాటర్ చాలా స్వచ్ఛంగా ఉన్నాయండి. చూడండి, చాలా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. మనం ఇప్పుడు స్వామివారి పాదాల దగ్గర నుంచి రిటర్న్ జర్నీలో ఉన్నామండి కిందకి కొండపైకి. ఇదంతా కూడా పూర్తిగా కాలినడకన ఇటువంటి రాతి పర్వతం పై నుంచి వచ్చాం మనం. ఇక్కడ పైన మనకి కనిపించిన జలధార అనేది భూమి లోపల నుంచి ఈ పైన చూపిస్తున్న గుడిలో నుంచి శివుని అభిషేకంలాగా శివునిని తాగుతూ ఈ కిందకి వస్తుందంట. నిత్యం 365 రోజులు ఈ జలధార ఇక్కడికి ప్రవహిస్తూనే ఉంటుంది. మీరు చూస్తుంటే కనుక ఈ జలధార, దీనికి సంబంధించి ఇక్కడ ఒక అరుదైన శిలా ఫలకం కూడా ఉంది. కానీ ఈ భాష మనకి అర్థం అవ్వదు కదా, మీరే చూడండి. చూసి ఏమన్నా మీకు అర్థమైతే నాకు కూడా కామెంట్ చేయండి ఈ భాష అనేది. లో స్నానం చేయటం కోసం ఇక్కడ అందరూ కూడా ఏర్పాట్లు చేశారు దేవస్థానం వారు. ప్రేక్షకులు అందరూ కూడా ఇక్కడ వచ్చి స్నానం ఆచరిస్తున్నారు ఎక్కువ మంది ఈ జలధారలో. ఈ జలధార ఇక్కడ నుంచి ప్రవహించి ఈ కొండలు పర్వతాల మధ్యలో నుంచి ఈ దారతో పాటు వర్షపు నీటిని అన్నిటినీ కలుపుకొని మన గంభీరం జలాశయం దగ్గరికి చేరుకుంటుంది. ఈ పర్వత శ్రేణుల నుంచి స్వచ్ఛమైన వాటర్ అంతా కూడా వచ్చి గంభీరం జలాశయం వద్దకి వస్తుంది. ఆ గంభీరం జలాశయం నుంచి మన విశాఖపట్నానికి, మహావిశాఖపట్నానికి మంచినీటి సదుపాయం అనేది మనకి ప్రభుత్వం వారు కల్పిస్తున్నారు. చాలా స్వచ్ఛమైన వాటర్ అండి ఇవి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ప్యూరిఫైయర్లు ఏమాత్రానికి సరిపోవు ఇవి. కొండలు, పర్వతాలు వర్షాలకు కొట్టుకుపోకుండా గవర్నమెంట్ వారు ఇంకా ఇంప్రూవ్మెంట్స్ వర్క్స్ అన్నీ కూడా చేస్తున్నారు ప్రకృతిని కాపాడటానికి. వ్యూ పాయింట్ కూడా ఉందండి. వ్యూ పాయింట్కి ఈ మార్గం అంతా కూడా నిర్మించారు గవర్నమెంట్ వారు. వెళ్ళే మార్గంలో పురాతన చిన్ని కట్టడం ఉంది. దాంట్లో ఏముందో చూద్దాం ఇప్పుడు మనం. వావ్, ఇది అద్భుతమైన సీతారాముల వారి కట్టడం అండి. ఇక్కడ పూజలు అందుకోవట్లేదు, కానీ చాలా అద్భుతంగా ఉంది కట్టడం. ఇది మరొక కట్టడం, ఇక్కడ ఏముందో చూద్దాం. ఇది రాధాకృష్ణుల ప్రతిరూపం ఉంది ఇక్కడ కూడా, చాలా బాగుందండి. ఓ, ఇంకా చాలా దూరం ఉందండి. పైనుంచి వచ్చిన జలధార అలా ప్రవహించి ఈ కొండ లోయల మధ్యలో నుంచి మనకి ఇందాక మీకు చెప్పినట్టు గంభీరం జలాశయం వరకు పయనిస్తుంది. మీరు చూస్తే కనుక అన్ని కొండలే, దట్టమైన కొండలు. ఈ లోయల మధ్యలో నుంచి నదీ ప్రవాహం అనేది ఇక్కడికి చేరుకుంటుంది గంభీరం జలాశయానికి. ఈ వాతావరణం కంప్లీట్గా చేంజ్ అయిపోతుందండి, మేఘీకృతం అయిపోతుంది. మనం కూడా ఇంక ఇంటికి బయలుదేరాలి. హోప్ అందరూ కూడా ఈ గుడిలో ప్రకృతిని, అందాలని ఆస్వాదించారనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా వీలు చూసుకొని ఇక్కడికి ఈ ప్రకృతిలో ప్రయాణించాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. మీ nature lover. Thanks for the watching. Please like and subscribe my channel for more videos and adventurous journeys in nature. Thank you.